నమస్తే, నేను సిరి. గత ప్రభుత్వ హయాంలో అక్రమ మైనింగ్ తవ్వకాలకి సహకరించారని చెప్పేసి కాకాణి గోవర్ధన్ గారి మీద అయితే కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. సో దీంతో ఇప్పుడు ఆయన అరెస్ట్ ఖాయమన్న తరుణంలో ఇప్పుడు ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని చెప్పేసి కొన్ని వార్తలు అయితే చర్చనీయాంశమైనాయి. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ సిరి, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఇప్పుడు చూస్తుంటే కాకాణి గోవర్ధన్ గారు ycp లో కీలక నేత, మాజీ మంత్రి. సో ఈయన గత ప్రభుత్వ హయాంలో అక్రమ మైనింగ్ తవ్వకాలకి సహకరించారని చెప్పేసి ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. అట్లనే ఇప్పుడు అరెస్టు కూడా ఖాయమని చెప్పేసి మనకి వినిపిస్తుంది. ఇదే తరుణంలో మనకి ఆయనకి న్యూస్ ముందే తెలిసిందా లేకపోతే ఏంటో తెలియదు కానీ నిన్న వాళ్ళ వాళ్ళతోనైతే సమావేశమయ్యారు. సడన్గా ఇంక అప్పటి నుంచి లేరు, అసలు ఎక్కడ వెళ్ళారో ఏంటనేది తెలియదు. అంటే ఈయన భయపడి అజ్ఞాతంలోకి వెళ్ళారా ఏంటి అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. సో దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఆయన మీరు అన్నారు కదా కీలక నేత మాజీ మంత్రి అని, ఆయన అత్యంత వివాదాస్పదమైన నేత కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించి. ఆయన ముఖ్యంగా మైనింగ్ విషయంలో ఆయన మీద చాలా తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. క్వార్ట్జ్ అనే అత్యంత విలువైన మైనింగ్ని అక్రమంగా చేశారని ఆయన తాటిపర్తి అనే అక్కడ చేశారు.
రైట్.
తర్వాత వచ్చేసి సర్వేపల్లి దగ్గర కూడా రుస్తుం మైన్స్ అనే పేరు మీద. అయితే వీటికి అనుమతులు లేవు. అనుమతులు తీసుకున్న కంపెనీ టైం అంటే కాలపరిమితి దాటిపోవటంతో ఆ వాళ్ళు బై ఆ మైన్స్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అయితే ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి ప్రోద్బలంతో, ప్రోత్సాహంతో, మద్దతుతో ఈ అక్రమ మైనింగ్ని బాగా కొనసాగించాడని, అంటే అద్దు ఆపు లేకుండా తవ్వుకుంటూ వెళ్ళిపోయారనమాట. అంటే మైనింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే గనుల శాఖ పర్ అనుమతి ఉండాలి, తర్వాత పర్మిట్లు ఉండాలి, తర్వాత ఎంతవరకు తవ్వాలనేది కూడా వాళ్ళు ఒక నిర్ణయిస్తారు. దాన్ని బట్టి వాళ్ళు చెస్ అని, సేనరేజెస్ అని, అంటే గనులకు సంబంధించిన పన్నులు వసూలు చేస్తారు. అప్పుడు మాత్రమే వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. అలా కాకుండా వీళ్ళు అక్రమంగా రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైనటువంటి క్వార్ట్జ్ తవ్వకాలు చేసినట్టు ఇప్పుడు బయటపడింది. గతంలో ఈయన ఈ గనుల అక్రమ మైనింగ్ జరుగుతున్న టైంలో తెలుగుదేశం నేత సోమిరెడ్డి కూడా అప్పట్లో చాలా తీవ్రమైనటువంటి ఆందోళన చేశాడు. నాలుగు రోజులు గనుల దగ్గర నిరాహార దీక్ష కూడా చేశాడు. తర్వాత ప్రెస్ వాళ్ళని కూడా తీసుకెళ్ళి చూపించాడు, అఖిలపక్షం నాయకులు అందరికీ కూడా. కానీ ఆ రోజున కేసు బుక్ చేయలేదు. దానికి తోడు వాళ్ళు ఏం చేశారంటే ఈ కాకాణి గోవర్ధన్ రెడ్డి వాళ్ళు ఈ తెలుగుదేశం చెందిన నాయకుల మీద ట్రాన్స్జెండర్స్ని తీసుకెళ్ళి నెల్లూరు నుంచి రెండు బస్సుల్లో వాళ్ళ మీద దాడులు చేయించారు.
రైట్.
అంటే ట్రాన్స్జెండర్స్తో దాడి చేయించడం అంటే నైతికంగా వీళ్ళని దెబ్బతీయటం, తర్వాత ఫిజికల్గా కూడా వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు, వాళ్ళ మీద వీళ్ళు దాడి చేయటానికి ఏమీ చేయలేరు కూడా. అంటే ఒక రకంగా వాళ్ళు ట్రాన్స్జెండర్స్ మీద చేశారా అంటారు, వాళ్ళు కొడితే ఏం లేదు. ఆ విధంగా వాళ్ళు ఒక వ్యూహాత్మకంగా కూడా చేశారు. ఈ టైముల్లో కేసు అప్పుడు ఉన్న గనుల శాఖకి కార్యదర్శిగాను, తర్వాత రాష్ట్ర మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండీగాను వెంకటరెడ్డి అనే వ్యక్తి, ఆయన జగన్మోహన్ రెడ్డికి ఒక బినామీ టైపు కాబట్టి ఆయన YSRCP వాళ్ళు చేసే అక్రమ మైనింగ్ని ఎక్కడా అడ్డుకోలేదు.
ఉమ్.
దాంతో తెలుగుదేశం వాళ్ళు ఎంత మొత్తుకున్నా కూడా ఏమీ చేయలేకపోయారు.
ఉమ్.
అప్పుడు రెండోది ఏంటంటే ఈయన ఇంకా కొన్ని వీటిల్లో కూడా వివాదాల్లో కూడా ఉన్నాడు.
ఉమ్.
ఒకసారి మీకు గుర్తుందో లేదో, నెల్లూరులో ఈయన భూ కబ్జాలు చేస్తే కేసు కోర్టులో ఉంటే ఆ కోర్టులో ఉన్న ఫైల్ని చెత్త ఏరుకునే వాళ్ళ పేరుతో వెళ్ళి కోర్టులో రాత్రిపూట పగలగొట్టి తాళాలు ఆ ఒక్క ఫైల్ మాత్రమే తీసుకెళ్ళిపోయారు.
ఉమ్.
ఈ విధంగా తర్వాత ఇప్పుడు ఏంటంటే ఆయన అరెస్ట్ చేస్తారని కేసు బుక్ చేశారు పోలీసులు.
ఉమ్.
తర్వాత ఇంకోటి ఏంటంటే మంగళవారం వరకు కోర్టులు లేవు, సెలవు వచ్చినాయి రకరకాల కారణాలతో.
ఉమ్. రైట్.
ఈ టైంలో కనుక కోర్టు వీళ్ళు అరెస్ట్ చేస్తే కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది.
ఉమ్.
ఈ దీ ఇప్పుడు కనుక అరెస్ట్ చేస్తే ఎక్కువ కాలం నేను ఈ పోలీస్ రిమాండ్లో ఉండాల్సి వస్తుందనే ఒక దీంతో ఆయన నిన్న కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ ఉండగానే ఒక ఫోన్ కాల్ వచ్చిందని చెప్తున్నారు.
ఉమ్.
విజయవాడకు చెందిన లాయర్ ఆయన చెప్పాడని, అంటే ఇప్పుడు కోర్టు కూడా సెలవులు వచ్చినాయి, మీకేమో యాంటిసిపేటరీ బెయిల్ లేదు, ఒకవేళ కనుక అరెస్ట్ చేస్తే ఎక్కువ కాలం వచ్చే మంగళవారం వరకు మీరు జైల్లో ఉండాల్సి వస్తే, కాబట్టి మీరు వెంటనే అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోమని చెప్పినట్టు తెలిసింది.
ఉమ్.
ఆయన మరి అది విజయవాడే వచ్చాడా అని కొంతమంది చెప్తున్నారు, తాడేపల్లి ప్యాలెస్లో ఉంచారని అంటున్నారు.
ఉమ్.
కానీ నేను అనుకోవటం తాడేపల్లి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని అక్కడ ఉంచడానికైతే ఇష్టపడ్డు, ఇంకా వేరే ప్లేసెస్లో అయినా పెడతాడు.
ఉమ్.
కానీ ఎందుకంటే ఆయనకి ఇతరుల పొత్తు గిట్టదు.
నచ్చదు.
ఆయన నా ప్యాలెస్లో ఇంకొకళ్ళు ఎవరు రావటానికి ఆ సంస్థానం లాగా ఒక జమీందారీ ఓ మహారాజా లాగా ఫీల్ అవుతాడు.
అంటే ఆయన ఆయన సంస్థానం అన్నట్టుగా. ఉమ్. ఆయన కోటలోకి ఎవరు రావద్దు.
ఎవరు రాకూడదు, ఎవరు వాసన తగలకూడదు, ఎవరుండా మెయిన్ గేట్ దగ్గర ఆగిపోవాలి.
ఉమ్.
ఒకవేళ వచ్చిన డ్రాయింగ్ రూమ్ వరకు అతి ముఖ్యమైతే అక్కడ రాక వచ్చి వెళ్ళిపోవాలి తప్ప అసలు కోటలో ఉండటానికి ఇష్టపడ్డా. అందుకే ఆయన పెద్ద ఫెన్సింగు ఇవన్నీ వేసుకున్నాడు కూడా.
ఉమ్.
ఎప్పుడు ఏ చీఫ్ మినిస్టర్ ఇంతవరకు దేశ చరిత్రలో కూడా ఈవెన్ జమ్మూ కాశ్మీర్ లాంటి ఒక డిస్టర్బ్డ్ ఏరియాలో కూడా ఫరూక్ అబ్దుల్లా కానీ వాళ్ళ అబ్బాయి కానీ కూడా అట్లాంటి, వాళ్ళ తండ్రి కూడా చేశాడు షేక్ అబ్దుల్లా, వాళ్ళు ఎవ్వరు కూడా అట్లాంటి బందోబస్తు, ఇంత పెద్ద ప్రహరీలు, ఈవెన్ ప్రైమ్ మినిస్టర్లు కూడా ఎప్పుడు వేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఈవెన్ ఇందిరాగాంధీ గారి టైంలో ఇందిరాగాంధీ గారు కూడా సిక్కులకి టార్గెట్ లక్ష్యంగా ఉంది, ఆ ప్రాణహాని ఉందని తెలుసు. అయినా కూడా ప్రధాని నివాసం దగ్గర కూడా ఇంత భద్రతా ఏర్పాట్లు లేవు, వెయ్యి మంది పోలీసులు పహారా ఇవంతా.
ఉమ్.
అట్లా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంటాడని కాదు కానీ ఇంకా ఎక్కడన్నా వేరే YSRCP కి సంబంధించిన కార్యాలయాల్లోనో లేదంటేనేమో నాయకుల ఇళ్లలో పెట్టుంటారని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను. ఎందుకంటే
అంటే వీళ్ళే కాదు సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఆల్రెడీ వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు, ఇప్పటికి ఇంకా బెయిల్ అయితే రాలేదు.
అవునా
ఇప్పుడు మళ్ళీ అంటే పేర్ని నాని, కొడాలి నాని పేర్లు వచ్చినాయి, కానీ వాళ్ళు వాళ్ళ అరెస్టులు కాలేదు. ఇప్పుడు మళ్ళీ సడన్గా తెర మీదకి ఈ కాకాని గోవర్ధన్ గారి పేరు వచ్చింది. అంటే పేర్లు వస్తున్నాయి కానీ వీళ్ళ అరెస్టులు ఎప్పుడు అనేవి కొంత చర్చనీయాంశం అవుతుంది.
వల్లభనేని వంశీ గారు అనగానే, అంటే ఆయన అరెస్ట్ అవ్వగానే వీళ్ళిద్దరి పేర్లు వినిపించాయి, ఖచ్చితంగా ఒక వారం రోజులు అయిపోద్ది అనుకున్నా ఇంతవరకు అవ్వలేదు. మళ్ళీ ఈయన పేరు వచ్చింది. మరి అసలు ఈ అరెస్టులు అనేవి కొనసాగుతాయా లేవా అనేది?
అంటే లేదు లేదు ఇప్పుడు వచ్చిన పేర్లన్నీ మీడియాలో రాగానే అరెస్ట్ అవుతారని కాదు, మీడియాలో వచ్చింది వాస్తవాలు కాదని కాదు, కానీ ఖచ్చితమైన ఆధారాలు చూసుకున్న తర్వాత రేపు వాళ్ళు బెయిల్ పిటిషన్ వేసినా కూడా ప్రాసిక్యూషన్ పోలీసులు వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు, ఖచ్చితమైన ఆధారాలు చూపిస్తే అప్పుడు వాళ్ళకి బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు వంశీకి సంబంధించి కూడా అన్నీ కూడా ఆడియో వీడియో రికార్డులు ఉన్నాయి. అట్లాగే ఇప్పుడు ఇతను బోరుగడ్డ అనిల్ది అట్లాగే ఉంది, నందిగాం సురేష్ది అట్లా ఉన్నాయి.
అనిలు
తర్వాత నిన్న మొన్నట్టు ఇప్పుడు ఇతను మాత్రం ఎవరు మిథున్ రెడ్డి మాత్రం యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొచ్చుకున్నాడు. అసలు యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవడం అసలు ఆయన ముందు అసలు ఆయన పేరు ఆ పోలీసు రిజిస్టర్ నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో లేదు, అయినా కూడా ఆయన పేరు తర్వాత అయినా విచారణలో బయటకు వస్తుందని ముందస్తుగా, ఎందుకంటే ఈ లిక్కర్ కుంభకోణంలో
ముందస్తు బెయిల్. లిక్కర్ లిక్కర్ ఉంది, అట్లనే వివేకానంద రెడ్డి గారి హత్యది కూడా ఉంది కదా సార్. ఆయన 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 హత్య కేసు కూడా ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. ఇన్ని కేసులు ఉన్నాక అసలు అంటే ఇవి ఆరోపణల లాగానే చూ చూడడం జరుగుతుందా, లేకపోతే దీని మీద ఇంకా చర్యలు అంటే విచారణలు జరిగి ఇప్పటికైనా, ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి ఆరు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటికీ నిందితులు ఎవరనేది మనకి ఇంకా తెలియదు. జస్ట్ వీళ్ళు వీళ్ళు వీళ్ళని బయటకు వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నా కూడా ఇంకా వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవట్లేదు. కనీసం ఇప్పుడైనా తీసుకునే అవకాశం ఉందా వీళ్ళందరి మీద? ఎవరెవరైతే పేర్లు వస్తున్నాయి ఏంటి మరి నిజ నిజాలు తెలుసుకొని వాళ్ళ అరెస్టులు ఉంటాయా ఉంటాయా అసలు ఏంటి?
ఖచ్చితంగా ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా బయటకు వస్తున్నారు, తర్వాత యాంటిసిపేటరీ బెయిల్కి కూడా వెళ్తున్నారు. అంటే వాళ్ళు నేరం చేసినట్టు వాళ్ళకి తెలుసు, ఇవాళ కాకపోయినా రేపు పోలీసు దర్యాప్తులో మా పేర్లు బయటకు వస్తాయి, అప్పుడైనా అరెస్ట్ చేస్తారు, అందుకే మేము ముందస్తు బెయిల్ తీసేసుకుంటే అయిపోద్దనే ఉద్దేశం మీద ఉన్నారు. ఇప్పుడు విడదల రజనీ ఉంది, విడదల రజనీ కూడా వసూళ్లు బాగా చేసింది అనేది తెలుస్తుంది.
అవునవును, బాలాజీ స్టోన్ క్రషర్
స్టోన్ క్రషర్ కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అట్లాగే ఇప్పుడు వంశీ, వల్లభనేని వంశీ మీద కూడా ఇంకా కూడా వస్తున్నాయి, మా దగ్గర సెటిల్మెంట్ పేరుతో డబ్బులు వసూలు చేశాడని, ఆస్తులు ఆక్రమించాడని. తర్వాత కొడాలి నాని ఏమో ఇప్పుడు అనారోగ్యం వచ్చి ఆయన ఇక్కడ ఏఐజీ హాస్పిటల్లో ఉన్నాడు, మూడు బ్లాక్ మూడు ఇవి వాల్వ్స్ బ్లాక్ అయిపోయినాయి అంటున్నారు. అయితే అక్కడ ఆపరేషన్ చేయాలన్నా కూడా ఇక్కడికన్నా కూడా ఇంకా ఏదో సూపర్ స్పెషాలిటీ ప్రత్యేకంగా హార్ట్కి సంబంధించిన హాస్పిటల్కి వెళ్తానని డిశ్చార్జ్ చేయమని అడిగాడు. వాళ్ళు ఏమన్నారంటే మేము డిశ్చార్జ్ చేయటానికి నీ కండిషన్ సహకరించట్లేదు, ఆ రిస్క్ ఏదో నువ్వు పడతానని చెప్పి సంతకం పెట్టి మాకు ఆ స్టేట్మెంట్ రా మీద పెడితే అప్పుడు డిశ్చార్జ్ చేస్తామన్నారు. ఒక్కోసారి ఎలా ఉంటుందంటే ఈ మెడికల్ ఇష్యూస్లో అతను కనుక ఏదన్నా హాని జరిగిందనుకోండి, వాళ్ళ వారసులు వీళ్ళ మీద కేసు వేయచ్చు, పరిస్థితి బాగున్నప్పుడు వాళ్ళు ఎందుకు డిశ్చార్జ్ చేశారు అని.
వీళ్ళ మీదకోసం. రైట్ రైట్ రైట్
కాబట్టి మా రిస్క్తో మా బాధ్యతతో మేము వెళ్తున్నాం, మాకు ఏదైనా జరిగినా నష్టం కష్టం ప్రాణహాని జరిగినా పలానా హాస్పిటల్ వారు బాధ్యులు గారు, వారు మాకు సలహా ఇచ్చినప్పటికీ కూడా మేము ఇంకా మెరుగైన వైద్యం కోసం మేము వెళ్ళాము అని ఒక స్టేట్మెంట్ తీసుకుని డిశ్చార్జ్ చేస్తారంటున్నారు, చేసేస్తారు కూడా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వాల్వ్స్లోనే ఉందా అంటే లివర్ ఫంక్షనింగు అలాంటి కొన్ని ఇష్యూస్ కూడా ఉన్నాయి అంటున్నారు ఆయనకి, వేరే హెల్త్ ఇష్యూస్. కాబట్టి మరి ఆయన కోలుకున్న తర్వాత తప్ప ఇప్పుడేమీ అరెస్ట్ చేయడానికి కుదరదు. ఎందుకంటే హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్నప్పుడు నైతికంగా అది అతను దొంగ అంటే యాక్షనే కావచ్చు, నిజం కూడా కావచ్చు, మనం ఏం చెప్పలేము అది.
Right
ఒక్కోసారి ఇవాళ రేపు చాలామంది, మొన్న పోసాని కృష్ణమురళి కూడా హార్ట్ అటాక్ అని యాక్షన్ చేసి హాస్పిటల్లో చేరితే వాళ్ళు అన్నీ బాగానే ఉన్నాయి, రక్తపోటు, గుండె స్పందన, గుండె కొట్టుకుంటున్న రేటు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని వెనక్కి పంపేశారు, ఆయనకేం అవ్వలేదు కూడా.
right sir
అట్లాగే ఇది కూడా మరి ఏం జరుగుతుందో మనం చూడాలి Siri.
right right sir right thank you so much sir.
Thank you అమ్మా సిరి, మన వీక్షకులు కూడా నమస్కారం.